నువ్విక్కడికి ఎందుకు వచ్చావు?
సారీరా, నన్ను క్షమించు.
నిన్ను క్షమించాలా? నువ్వు నన్ను కాదనుకుని వెళ్ళిపోయావు. నువ్వెప్పుడైతే మీ ఇంట్లో వాళ్ళు చూసిన సంబంధం చేసుకుంటానని చెప్పావో ఆ క్షణమే నేను చనిపోయాను. చనిపోయిన వాణ్ణి మళ్ళీ చూడ్డానికి ఎందుకు వచ్చావు?
రే సోము, మా వాళ్ళు చూసిన సంబంధాన్ని చేసుకోకపోతే మా అమ్మ నాన్న చనిపోతానని చెప్పారు. నాకు మరొక దారి లేకుండా ఒప్పుకున్నాను. సారీరా.
నువ్వు ఎంత చెప్పినా సరే నీ మీద నా కోపం తగ్గనే తగ్గదు. దయచేసి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో.
రేయ్, నేనిక్కడికెందుకొచ్చానో తెలుసా? నేనింకొక వారంలో ఇంకొకరిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోతాను. కానీ నిన్ను ప్రేమించడం కారణంగా ఈ ఒక్కరోజు నీకు భార్యగా ఉందామని వచ్చాను. ఏంట్రా ఇలా సైలెంట్గా ఉన్నావ్? నాకు పెళ్ళైన తర్వాత మళ్ళీ నిన్ను చూడాలంటే కుదరదు. నేను పెళ్లి చేసుకోపోయే అతను ఫారిన్లో పనిచేస్తున్నారు. నేనక్కడికి వెళ్ళానంటే నిన్నసలు కలవడం కూడా కుదరదు. అందుకే ఈ ఒక్కరోజు మాత్రం నీకు భార్యగా ఉందామని వచ్చాను. నన్ను అర్థం చేసుకో ప్లీజ్.
సరే, లోపలికి రా,
ఉమ్.
కూర్చో.
ఉమ్. తీసుకోరా నా పెళ్లి ఇన్విటేషన్. రేయ్, ఇంకా నీకు నా మీద ఉన్న కోపం తగ్గలేదు కదా?
మరి నేను నిన్ను నాలుగు సంవత్సరాలు లవ్ చేశాను. సడన్గా ఒకరోజు వచ్చి మా అమ్మా నాన్న వాళ్ళు చూసిన సంబంధం చేసుకుంటాను, నువ్వు నన్ను మర్చిపో అని చెప్పి వెళ్ళిపోయావు కదూ. అప్పుడే జీవోత్సవాన్ని అయిపోయాను. నువ్వు చేసిన ద్రోహానికి క్షమాపణ లేదు. నువ్వు చేసిన పనికి ఒళ్ళంతా కంపరంగా ఉంది.
సారీరా, నీకెలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. మా అమ్మా నాన్న చూసిన సంబంధాన్ని చేసుకోకపోతే వాళ్ళు చనిపోతా అని చెప్పారు. వాళ్ళు అలా అనేసరికి నేను ఈ నిర్ణయానికి వచ్చాను.
సర్లే, వదిలే.
ఏంట్రా, నేను వచ్చాను కదా, కనీసం నేను ఏం తీసుకుంటానని కూడా అడగట్లేదు.
ఈరోజు నువ్వు నాకు భార్యగా ఉందామని వచ్చావు కదూ, ఇప్పుడిది నీ ఇల్లు. నీకేం కావాలన్నా సరే వెళ్ళి తీసుకో.
అవును కదా?
నన్ను అడుగుతావేంటి?
సరే ఆగు, నీకోసం నేను టీ పెట్టి తీసుకుని వస్తాను. ఇక్కడుందా?
<laughs> ఇదిగో బావా, టీ తీసుకోండి.
బా, ప్రేమ ఈరోజు పొంగిపోతుంది.
వన్ డే వైఫ్ కదా, అందుకే. సోము, ఈరోజు నీకు ఏం కావాలో చెప్పు. నేను నీకు మంచిగా వంట చేసి పెడతాను, సరేనా?
ఏంటి, ఒక్కరోజు భారీగా వచ్చి నువ్వు నాకు వంట మాత్రమే చేసి పెడతావా? ఇంకేం లేదా? అంతేనా?
రేయ్, నేనిక్కడికి వచ్చి ఫైవ్ మినిట్సే అవుతుంది. అంత మాత్రాన అది లేదా ఇది లేదా అంటున్నావ్? సరే సరే, కాస్త ఓపిక పట్టు, అన్నీ ఇస్తాను, సరేనా?
ఇది ఇలాగే జీవితాంతం ఉంటే బావుంటుందనిపిస్తుంది. ఒక్కరోజు ఉన్నంత మాత్రాన సంతోషంగా ఉంటానా ఏంటి?
ఇలా చూడ్రా, ఈ ఒక్కరోజు మాత్రం సంతోషంగా ఉందాం. తర్వాత అన్నీ మర్చిపోయి నీ జీవితం నీది, నా జీవితం నాది, సరేనా?
సరే సరే,
సరే, వంట రెడీ చేయడానికి నువ్వెళ్ళి కూరగాయలు తీసుకొస్తావా?
అదంతా ఏమీ అక్కర్లేదు. ఆల్రెడీ వెజిటబుల్స్ అన్నీ ఫ్రిడ్జ్లో ఉన్నాయి.
ఓ
కూరగాయలు కాకుండా ఇంకేమైనా కావాలంటే చెప్పు, ఆన్లైన్లో ఆర్డర్ చేస్తా. పది నిమిషాల్లో వచ్చేస్తాయి.
ఓహో, అవునా? అయితే ఈరోజు నీకు మటన్ బిర్యానీ చేసి పెడతాను. నువ్వు వెంటనే ఆన్లైన్లో హాఫ్ కేజీ మటన్ ఆర్డర్ చెయ్యి.
సరే, ఒక్క నిమిషం.
ఉమ్.
ఆన్లైన్లో ఆర్డర్ చేసా, పది నిమిషాలు వచ్చేస్తుంది.
ఉమ్.
ఈలోపు మనం అక్కడికి వెళ్ళి కూర్చొని మాట్లాడుకుందాం.
ఉమ్. హా. అవును, నీ వర్క్ ఎలా జరుగుతుంది?
ఏదో అలా జరుగుతుంది.
అవును, నీతో పాటు ఈ ఇంట్లో వేరెవరూ లేరా?
ఎవ్వరూ లేరు. మా బంధువుల్లో ఒకతను ఉండేవాడు. ఇప్పుడు అతను కూడా లేడు, ఊరెళ్ళిపోయాడు. నేను ఒక్కడనే ఉన్నాను.
ఇంట్లో ఒంటరిగా ఉండాలంటే కష్టంగా లేదా?
ఆహా, లేదు, అలవాటైపోయింది.
ఓ అవునా, సర్లే. ఆ?
డెలివరీ బాయ్ వచ్చినట్టున్నాడు.
ఉమ్.
బిర్యానీ చేయడం కోసం మటన్ ఆన్లైన్లో ఆర్డర్ చేశాం కదా, అది వచ్చినట్టుంది.
ఉమ్. ఉహుం.
నేను వెళ్ళి తీసుకొస్తా.
ఉమ్.
Thank you.
ఇది తీసుకుని మటన్ బిర్యానీ అడిచి.
ఉమ్, సరే. రే, నీకు కాసేపట్లో వేడిగా మటన్ బిర్యానీ చేసి పెడతాను.
సరే.
నువ్వు మంచిగా ప్రశాంతంగా తిని పడుకోవచ్చు.
ఏంటి, నేను మాత్రమే పడుకోవాలా?
హ్మ్?
నువ్వు నా ఇంట్లో ఉండగా నువ్వు లేకుండా ఒంటరిగా పడుకోలేను. నాకు సరిగ్గా నిద్ర కూడా పట్టదు.
రే, నువ్వెప్పుడూ అదే ఆలోచనలోనే ఉంటావా? ఈరోజు సాయంత్రం వరకు నీతో పాటు ఇక్కడే ఉంటాను. అవును, సడన్గా ఇంటికి ఎవరు రారు కదా?
నేను నీకు చెప్పాను కదా, మా బంధువులతను ఒక అబ్బాయి మాత్రమే నాతో పాటు ఉండేవాడు. ఇప్పుడు ఆయన కూడా ఊరెళ్ళిపోయాడు. ఇక్కడికి ఎవ్వరూ రారు.
ఉమ్, సరే సరే.
అవును, నేను పెళ్లి చేసుకోబోయే అబ్బాయి ఏం చేస్తాడు?
అతనిప్పుడు యుఎస్లో ఒక IT కంపెనీలో పనిచేస్తున్నాడు. పర్ యానంకి అతనికి వన్ క్రోర్ శాలరీ అంట.
అవునా, అయితే చాలా డబ్బున్న ఫ్యామిలీలో సెటిల్ అయ్యావు.
సారీరా, మా అమ్మా నాన్న వాళ్ళు చనిపోతారని ఆ పెళ్లి కొప్పుకున్నానే కాని నాకసలు ఏమాత్రం ఇష్టం లేదు.
మరి అయితే పెళ్ళైన తర్వాత ఫారెన్ వెళ్ళిపోవాలి అంతేగా?
ఆ అవునరా.
నేను చెప్పడం మర్చిపోయాను, బయట చిన్న పనుంది, త్వరగా వెళ్ళొస్తా.
ఏంట్రా, నన్ను ఒంటరిగా వదిలి వెళ్తున్నావా? నేను మాత్రం ఒంటరిగా ఎలా ఉంటాను? నేనుండలేను.
నాకు బయటున్న షాప్లో ఒక చిన్న పనుంది, పది నిమిషాలు వచ్చేస్తా, సరేనా? నువ్వేం కంగారు పడకు.
అది కాదురా, నాకు భయంగా ఉంది. నువ్వు తప్పకుండా వెళ్ళాలా?
ఇలా చూడు, నేను వెంటనే వచ్చేస్తాను, నువ్వేం భయపడకు.
సరే, త్వరగా వచ్చేయ్.
సరే, నేను బయటికి వెళ్ళి డోర్ లాక్ చేసుకోనా, లేదా నువ్వే లోపల లాక్ చేసుకుంటావా?
లేదురా, నేనే లోపల లాక్ చేసుకుంటాను. తర్వాత నువ్వొచ్చి డోర్ బెల్ కొడితే నేను డోర్ ఓపెన్ చేస్తాను.
సరే, నేను వెళ్తాను.
సరే.